ఇప్పుడంటే మనం పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్ అని ఏవి పడితే అవి తింటూ మన ఆరోగ్యాల్ని పాడు చేసుకుంటున్నాం. కానీ ఒకప్పుడు మన పెద్దవాళ్ళు జొన్నలు, రాగులు అని మంచి ఫుడ్ తిని 80 ఏళ్ళొచ్చినా 5-6 కిలోమీటర్లు సింపుల్ గా నడిచేసేవాళ్ళు. అయితే ఒక్కసారి ఆలోచించండి, వాళ్ళకన్నా పాత వాళ్ళు అంటే వందల సంవత్సరాల క్రితం బతికిన ప్రజలు ఏం తిని ఉంటారంటారు? ఏంటి తెలియట్లేదా? అయితే రండి, 800 సంవత్సరాల క్రితం మన భారతీయులు ఏమేం తినేవాళ్ళు ఈ రోజు నేను మీకు చెప్పబోతున్నాను. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రోటీ కపడా మకాన్ అని హిందీలో ఒక సామెత ఉంటుంది. దీని అర్థం ఆహారం, ఇల్లు, బట్టలు. ఇవన్నీ ఉంటేనే ఈ ప్రపంచంలో ఒక మనిషి బ్రతకగలడు. అయితే మనిషి మొదట్లో చెట్ల ఆకులతో బట్టలు తయారు చేసుకునేవాడు. ఆ తర్వాత జంతువుల్ని చంపి వాటి చర్మాన్ని ఒంటికి చుట్టుకొని అడవుల్లో, గుహల్లో ఉండేవాడు. కానీ ఇప్పుడు కాటన్ జీన్స్ అని, టాన్ జీన్స్ అని రకరకాల బట్టలు వేసుకుంటూ పెద్ద పెద్ద వాహనాలను కూడా నడుపుతున్నారు. అలాగే ఆకాశం అంత ఎత్తున బిల్డింగ్స్ కట్టి వాటిలో ఉంటున్నాడు. అయితే బట్టలు, ఇల్లు కన్నా మనిషికి ముందు కావాల్సింది ఆహారం. ఇది లేకపోతే మనిషి బ్రతకలేడు. అందుకే మొదట్లో ఆకులు, పండ్లు, జంతువుల మాంసం మాత్రమే తినే మనిషి మారుతున్న కాలానికి అనుగుణంగా తన ఆహారాన్ని, అవి తయారు చేసే పద్ధతుల్ని కూడా మార్చుకుంటూ వచ్చాడు. ఇక వీటిలో మసాలా దినుసుల చరిత్ర చాలా పాతది కాగా ఇందులో కొన్ని మన భారతదేశంలో ప్రత్యేకంగా దొరుకుతాయి. మన దేశంలోని ఆహార పదార్థాల్లో రుచి కొద్దిగా తక్కువగా ఉన్నప్పటికీ అవి చాలా ఆరోగ్యకరంగా ఉండేవి. ఫర్ ఎగ్జాంపుల్, 2017వ సంవత్సరంలో రాజస్థాన్లోని బింజో ప్రాంతంలో మన పురావస్తు శాఖ వారు తవ్వకాలు జరపగా అక్కడ హరప్పా నాగరికతకి సంబంధించిన ప్రదేశం కనిపించింది. ఇక అక్కడ మన వాళ్ళకు కొన్ని మట్టి పాత్రలు, పెయింటింగ్లు లభించాయి. ఇక వాటితో పాటు 4000 సంవత్సరాల నాటి 7 లడ్డూలు కూడా దొరికాయి. ఈ 4000 సంవత్సరాల నాటి లడ్డూలు చూడటానికి అన్నీ ఒకే సైజులో ఉన్నాయి. కానీ వాటిని పట్టుకొని నొక్కినప్పుడు అవి విరిగిపోకుండా చాలా గట్టిగా ఉన్నాయి. దీనికి కారణం ఆ లడ్డు బార్లీ పిండితో పాటు కొన్ని ప్రత్యేక పదార్థాలతో కలిపి తయారు చేసినట్లు మన వాళ్ళైతే గుర్తించారు. ఇక వీటి గురించి మనం ఇప్పటి విధంగా చెప్పాలంటే ఇవే మనం ఇప్పుడు తింటున్న multigrain protein laddus. Colin Taylor అనే చరిత్రకారుడు తను రాసిన Feast and Facts the history of food in India అనే పుస్తకంలో మన దేశంలోని కొన్ని పురాతన గ్రంథాల్లో మనం తినే ఆహారం సులభంగా జీర్ణమయ్యేలా ఉండాలని, ఆహార పదార్థాల్లో రుచి కంటే పోషక విలువలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడిందని రాశారు. ఇక మన వాళ్ళు ఆ సమయంలో ఆహారం తయారు చేసుకోవడానికి ఏ ఏ పాత్రలు వాడారో తెలుసుకున్నాం. కానీ వేటితో వంటలు చేశారో కనుక్కోలేకపోయారు. ఇక ఆ మధ్య దొరికిన హరప్పా నాగరికత యొక్క లడ్డూల విషయానికి వస్తే అవి బార్లీ పిండి మరియు చిక్ పీసుల్ని ఉపయోగించి చేశారని తెలిసింది. కానీ ఇప్పటివరకు మన పురాతన భారతీయులు ఏం తినేవాళ్ళో వాళ్ళ ఆహార అలవాట్ల గురించి వ్రాతపూర్వకంగా ఎక్కడా రాయలేదు. కాకపోతే హరప్ప కాలం నుంచి గనక మనం కొంచెం ముందుకెళ్ళినట్టయితే, అంటే 1127వ సంవత్సరంలో ప్రజలు ఏం తినేవారో గ్రంథంలో రాసింది. అది మన వాళ్ళు ఆహారపు అలవాట్ల గురించి పూర్తిగా ప్రపంచానికి తెలియజేసింది. ఆ పుస్తకం పేరే మానసోల్లాస. అయితే మానసోల్లాస అనే పేరుతో ఆదిత్య శంకరాచార్యులు వారు కూడా ఒక పుస్తకాన్ని రాశారు. కానీ అది ఇది ఒకటి కావు. ఇక చరిత్రకారుడైన కోలిన్ టైలర్ ప్రకారం ఈ మానసోల్లాసలో మన వాళ్ళు ఆహారాన్ని ఎలా వండుతారో, వాటిని ఎలా తినేవారో డీటెయిల్డ్గా రాసి ఉంది. అందుకే ఇది ప్రపంచంలోని వంట పుస్తకాల్లో ఒకటిగా చెప్పబడుతుంది. ఇక ఈ మానసోల్లాస పుస్తకాన్ని కొంతమంది అభిలాష తీర్థ చింతామణి అనే పేరుతో కూడా పిలుస్తారు. అంటే కోరికలని నెరవేర్చే విలువైన రత్నం అని అర్థం. అయితే మానసోల్లాస అనేది కేవలం వంటలకి సంబంధించిన పుస్తకమే కాదు. అప్పట్లో అది ఒక ఆల్ ఇన్ వన్ బుక్. ఈ పుస్తకం 100 అధ్యయనాలని కలిగి ఉండగా అందులోని మ్యాటర్ మొత్తం కవిత్వం రూపంలో రాయబడింది. ఆ రోజుల్లో మన దేశంలోని రచనా పద్ధతి చాలా ప్రాచుర్యం పొందింది కాబట్టి ఆ పుస్తకం కవిత్వం రూపంలో రాయబడింది. ఇక ఆ పుస్తకంలో ఏముందో మనం ఒకసారి చూసుకున్నట్లయితే మానసోల్లాసలోని 100వ అధ్యాయంలో రాజు అర్హతలు, వారి పరిపాలన విధానం, ఆర్థిక శాస్త్రం, ఆహారం, సంగీతం, వినోదం మరియు అప్పట్లో ఆడే క్రీడల గురించి వివరంగా అందులో చెప్పబడింది. ఇవే కాదు, ఏనుగుల శిక్షణ నుంచి అప్పట్లో ఆడవాళ్ళు ఎలా రెడీ అవుతారు, ఎటువంటి మేకప్ వేసుకుంటారు అనే అన్ని విషయాలు అందులో రాయబడ్డాయి. ఇక ఆ పుస్తకంలోని మూడో భాగంలో మనిషి జీవనానికి అతి ముఖ్యమైన ఆహారానికి సంబంధించి 1820 శ్లోకాలు గల 20 అధ్యాయాలు ఉన్నాయి. ఇందులోనే అనేక రకాల వంటల గురించి రాయబడ్డాయి. అయితే ఇందులో కొన్ని దారుణమైన వంటలు కూడా ఉన్నాయి. అవేంటంటే, మనం ఇప్పుడు బార్బిక్యూ అనే పేరుతో చికెన్ని ఎలా కాల్చుకుని తింటున్నామో అలాగే అప్పట్లో బ్రతికిన వాళ్ళు ఎలుకల్ని కాల్చుకుని తినేవారు. కేవలం ఎలుకల్నే కాదు, తాబేళ్లు, పిల్లులు అని ఏవి దొరికితే వాటిని కాల్చుకుని తినేవారు. కేవలం మాంసాహారం మాత్రమే కాదు, శాకాహారం కూడా వాళ్ళు బాగానే తినేవారు. ఆ మానసోల్లాస పుస్తకంలో ఈ విషయంగాని ధ్యానం, ధాన్యాలు, పప్పులు, కూరగాయలతో పాటు 40 రకాల పండ్ల గురించి ప్రస్తావించబడింది. అయితే ఆ 40 రకాల పండ్లను ఇంగ్లీష్లో ఏమంటారో తెలియదని కోలిన్ టేలర్ చెప్పారు. ఇప్పుడు మనం సలాడ్లని చాలా ఎక్కువగా తింటున్నాం. అందుకే ఈ సలాడ్స్ని అమ్మే అనేక రెస్టారెంట్లు, మాలిక్యులర్ గ్యాస్ట్రోనమీ రెస్టారెంట్లు మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఇవి మన ఆరోగ్యానికి చాలా మంచివి కావడంతో వీటి కోసం మన ప్రజలు వేల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. అయితే ఈ సలాడ్స్ గురించిన ప్రస్తావన కూడా ఆ మానసోల్లాస పుస్తకంలో రాయబడింది. ఇందులో సలాడ్స్తో చేసే ఒక వంటకం ఉంది. ఇందులో పచ్చి మామిడికాయ, చేదు, అరటి, నువ్వులు, ఆవాలు అన్నీ ఉపయోగించబడ్డాయి. కానీ ఈరోజు మనం అలాంటి సలాడ్ల కోసం భారీగా ఖర్చు పెడుతున్నాం. అయితే ఇప్పటి జనరేషన్ వాళ్ళు హోమ్ ఫుడ్ కంటే ఫాస్ట్ ఫుడ్నే ఎక్కువగా ఇష్టపడుతున్నారు. హోమ్ ఫుడ్ కన్నా ఫాస్ట్ ఫుడ్ ఎక్కువగా రుచిగా ఉండడంతో వీళ్ళు దానికి ఎక్కువగా అట్రాక్ట్ అయిపోయారు. అయితే మానసోల్లాసలో అలాంటి ఫాస్ట్ ఫుడ్ వంటకాల గురించి మనం ప్రస్తావించబడింది. పూరి యొక్క డీప్ ఫ్రై ఉంది కదా, మనం ఈరోజు దాన్ని గోల్గప్ప లేదా పానీపూరి అంటాం. వీటిని పెరుగులో మ్యారినేట్ చేసి తినే వంటకాలు ఆ పుస్తకంలో రాయబడ్డాయి. ఇక దీన్ని మనం ఇప్పుడు దహీ పూరి లేదా దహీ వడ అని పిలుస్తున్నాం. ఇదే కాదు, మనం ఉదయం పూట టిఫిన్లో తినే దోశలు, అలాగే రకరకాల అట్ల గురించి కూడా ఇందులో రాయబడింది. ఇక ఈ పుస్తకంలో మమ్మీ డిష్ అంటే ఒక వంటకం స్పెషల్గా చెప్పబడింది. ఈ వంటకంలో రుచితో నిండిన అనేక పోషకాలుండగా దీన్ని అప్పట్లో మందాకా అని పిలిచేవారు. అయితే ఈ మందాకా అంటే మరేదో కాదు, ఈరోజు మనం తినే పరాటాలని అప్పట్లో వాళ్ళు మందాకా అని పిలిచేవారు. అలాగే మనం పని చేసుకుంటునేటప్పుడు లేదా సరదాగా టీవీ చూసేటప్పుడు స్నాక్స్ ఏవో ఒకటి తింటూ ఉంటాం కదా, ఇలాంటి వాటి గురించి కూడా ఆ పుస్తకంలో రాయబడి ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం తినే దాల్ పకోడా గురించి కూడా అందులో రాసి ఉంది. ఇక చేపల్ని మనం ఎలా పెంచాలి, వాటికి ఎలాంటి ఆహారం ఇవ్వాలి, తినడానికి సులభంగా ఉండేలా వాటిని ఎలా కోయాలి అనే చిట్కాల్ని కూడా ఈ పుస్తకంలో రాశారు. అలాగే వేయించిన రోహీ చేప, రాగి పాత్రలో వండిన పీత, కాల్చిన తాబేలు లాంటి వంటకాలన్నీ ఇప్పటికీ నార్త్ ఇండియాలో ఫేమస్. ఇక లక్నోలో ఈ రోజుకి ముక్కలు చేసిన మాంసంతో తయారు చేసిన కబాబ్స్ అనే వంటకాన్ని అందరూ చాలా ఇష్టంగా తింటారు. గొరిల్లా రక్తాన్ని గంజి లేదా బార్లీ నీళ్లతో కలిపి వండుకొని చాలా ఇష్టంగా తింటారు. దీనిని అక్కడి వంటకాల్లో చాలా గొప్పదిగా చెప్తారు. ఇక దీనిని మన తెలుగు రాష్ట్రాల్లో కూడా బాగానే ఇష్టంగా తింటారు. ఇటువంటి ఆహారం తిన్న తర్వాత అది జీర్ణం కావడానికి కూడా మనకి ఏదో ఒకటి అవసరం అవుతుంది. అందుకే చాలామంది ఫ్రూట్ స్మూతీ లాంటివి తిన్న తర్వాత ఏదైనా స్వీట్ తినే అలవాటు ఉంటుంది. దీని గురించి కూడా మానసోల్లాసలో మనకి చెప్పబడింది. ఇక సాధారణంగా వేసవిలో ప్రజలు మజ్జిగ ఎక్కువ తాగుతూ ఉంటారు. ఈ మజ్జిగ గురించి కూడా మానసోల్లాసలో రాసి ఉంది. అలాగే అందులో అప్పటి రాజులకు ఇష్టమైన స్వీట్లు, పాలతో చేసిన స్వీట్లు, గోధుమలతో చేసిన డోనట్స్, బియ్యం పిండితో చేసిన పాంటువా మరియు నల్ల శనగపిండితో చేసిన కేక్ గురించి కూడా రాయబడింది. ఇక అప్పట్లో వీటి కోసం మట్టి కుండలనే ఎక్కువగా వాడేవారు. ఎందుకంటే మట్టి కుండలో వండిన ఆహారమే రుచికరంగాను ఆరోగ్యకరంగానూ ఉంటుంది. ఇక ఆల్కహాల్ అనేది మన ఆరోగ్యానికి ఎంత హాని చేస్తుందో అందరికీ తెలుసు. కానీ దీనిని మన పూర్వీకుల నుండి అందరూ తాగుతూనే ఉన్నారు. దీని ప్రస్తావన కూడా మానసోల్లాస పుస్తకంలో రాసి ఉంది. ఇప్పుడు వైన్, బీర్, విస్కీ, బ్రాందీ అనేక వివిధ రకాల ఆల్కహాల్ ఉన్నట్టే అప్పట్లో ద్రాక్ష మరియు చెరుకులతో తయారు చేయబడిన వైన్, కొబ్బరి మరియు ఖర్జూరం నుండి తయారైన వైన్ రకరకాలుగా ఉండేవి. మరియు మనం ఇప్పుడు తాగుతున్న కళ్ళు గురించి కూడా ఈ మానసోల్లాసలో రాయబడి ఉంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.